తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని ఫిరంగిపురం మండల పార్టీ అధ్యక్షులు మండవచిన నరసింహారావు అన్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు జయంతిని మంగళవారం ఫిరంగిపురంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఫిరంగిపురం మండలంలో ఇంత ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకున్నందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆ మహానుభావుడు స్థాపించిన పార్టీలో మనం అందరం సేవ చేయడానికి ఉన్నందుకు నాకెంతో గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మన జరిగిన ఎలక్షన్లో అరగాండి మన జరిగిన ఎలక్షన్లో అందరు బాగా కష్టపడి బాగా పనిచేశారు. ఫిరంగిపురం మండలం మంచి ఫలితం రాబోతుంది. గయ్యేటు జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఇండియా.
మొత్తం తలుపు.
ఏం ఏం.
ఇంకేంది?